ఇస్నాపూర్ ఎలాంటి రెసిడెన్షియల్ హబ్స్తో కనెక్ట్ అయింది, ఎలాంటి ప్రీమియం రెసిడెన్షియల్ హబ్స్తో కనెక్ట్ అయింది అనేది ఒకసారి చూద్దామండి. ఇస్నాపూర్ నుంచి తీసుకుంటే లింగంపల్లి అనేది ప్రీమియం రెసిడెన్షియల్ హబ్. చాలామంది IT people అక్కడ స్టే చేస్తూ ఉంటారు. అలాగే పటాన్ చెరువు పటాన్ చెరువు తీసుకుంటే once a polluted zone, now it's a premium residential hub. Premium residential hub లాగా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది. బానూర్ బానూర్ అగైన్ శంకర్పల్లి నుంచి ప్రాపర్ కైండ్ ఆఫ్ కనెక్టివిటీ ఇస్నాపూర్కు ఉంది. So Shankarpally is a trending villa market now. అలాగే శంకర్పల్లి నుంచి తీసుకుంటే మోకిలా కావచ్చు, కొల్లూరు కావచ్చు, తెలంగాణకే బిగ్గెస్ట్ ల్యాండ్ మార్క్ కోకాపేట కావచ్చు, ఇవన్నీ ఇస్నాపూర్ సరౌండింగ్స్లోనే ఉన్నాయి. అంటే around ten fifteen kilometers, ten fifteen minutes travel టైంలో ఉన్నాయి. సో ఈ ప్రీమియం రెసిడెన్షియల్ హబ్స్ యొక్క రిపిల్ ఎఫెక్ట్ ఇస్నాపూర్ మీద ఉంటుంది. ఆ రిపిల్ ఎఫెక్ట్ వల్ల రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్కి హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఇది ఒకటి important factor while investing in Isnapur. ఈ ఫ్యాక్టర్ని మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి.